ఎంత దౌర్జన్యాలు, ఎన్ని దందాలు, ఎన్ని రిజిస్ట్రేషన్లు, ఎన్ని కానుకలు. ఈరోజు 5 లక్షల కోట్ల రూపాయలు బ్లాక్ మనీ ఒక విజయసాయిరెడ్డి దగ్గర ఉంది. విజయసాయిరెడ్డి ఎవరండి? ఒక చార్టెడ్ అకౌంట్, అంతేనా? ఒక చార్టెడ్ అకౌంట్. ఎక్కడి నుంచి వచ్చింది ఈ పదవి? కేవలం ఇతని లెక్కలన్నీ అతని దగ్గర ఉన్నాయి, అతని లెక్కలన్నీ ఇతని దగ్గర ఉన్నాయి. అతని లెక్కలు ఇతను తేల్చేస్తాడంటే కుదరదు. కాబట్టి మనోడికి డైరెక్ట్గా ప్రత్యక్ష రాజకీయాలు గెలవలేడు. కాబట్టి ఏదో నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలి కాబట్టి మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఎగువ సభ, రాజ్యసభ ఇవ్వడం జరిగింది. అంటే నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు పోలవరం అవ్వాలి అంటే 1 లక్ష కోట్లు కావాలంటే ఈ 1,00,000 కోట్లు నేను చెప్పిన 10 మంది దగ్గరే ఉంది. ఒకడేమో అంటాడు నాకు పోలవరం అర్థం కాలేదు అంటాడు, పోలవరం జనాలకు అర్థం కాదంటాడు. ఎందుకు అని అడిగితే నాకు అర్థం కాలేదంటాడు. ఒరే నాయనా, మేము జబర్దస్త్లో ఈ జోకులు ఎన్నో వేసాం, మేము జబర్దస్త్లో ఇలాంటి జోకులు కొన్ని కోట్లు వేసాం, 16 రేటింగ్ చూసాం. ఈరోజు మాకు ఈ స్థానం ఉందన్నా ఇంకోటి ఉందన్నా మాకు జబర్దస్తే, నేనే కాదనలేదే. నేను వాదించింది సంస్థ మీద, జబర్దస్త్ షో మీద కాదు. మేము ఇలాంటి జోకులు జబర్దస్త్లు ఎన్నో వేసేసాం. ఒకడంటాడు IT పరిశ్రమలు తీసుకురాలేదంటే నేను ఫారిన్కి వెళ్తే నాకు చలి తగులుతుంది, నాకు పెదాలన్నీ పగిలిపోతాయని ఒకడంటాడు, అదొక జోకు. ఒకడేమో పోలవరం అనేది ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే నాకు అర్థం కాదంట. అంటే ఏంది ఇది? ఒక జల వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మినిస్ట్రీ ఇస్తే ఈ విధంగా మాట్లాడతారా? ఏముంది అక్కడ పోలవరం అర్థం కాకపోవడానికి? కృష్ణానది గోదావరి అనుసంధానం కలపగలిగిందే పోలవరం అంటారు. ఏలూరు జిల్లాలో పోలవరం ఒకటి ఉంది. ఇది పూర్వం 1941 సంవత్సరం వెంకటకృష్ణ అయ్యంగారు ఎవరో ఒక ఆయన వచ్చి, సార్ గోదావరి జలాలు అనవసరంగా నీళ్లు వెళ్ళి బంగాళాఖాతంలో కలిసిపోతుండాయి, ఇది ఒక్కటి దయచేసి కొంచెం టైం అయినా నాకు ఇస్తాను, నేను మనస్ఫూర్తిగా ప్రస్తావన కోరుకుంటున్నా. నేను ఈరోజు పోలవరం గురించి ఒక 4 మాటలు చెప్తాను, నాకు తెలిసింది. చాలామందికి ఇది తెలియదు. పోలవరం అంటే ఏమీ లేదండి, ఏమీ లేదన్న విషయం వైఎస్ఆర్సీపీకి కూడా తెలుసు. ఎందుకంటే డబ్బులన్నీ ఎత్తేసారు, ఏమి ఉండదా, ఏముంటుందా? పోలవరం అనేది ఏంటంటే కృష్ణా నది గోదావరి నది ఈ రెండింటిని కలుపుతూ ఒక ప్రాజెక్ట్ చేయాలి, ఒక డ్యామ్ కట్టాలి, ఒక రిజర్వాయర్ కట్టాలి. రిజర్వాయర్ అంటే తెలుసు, రిజర్వ్ నిల్వ ఉంచడం అంటారు. గోదావరి నది అనేది పైన ఉంటుంది, కృష్ణా నది కింద ఉంటుంది. గోదావరి నది దగ్గర లెక్కలేనన్ని నీళ్లు, కొన్ని లక్షల ఎకరాలు సాగు, అంటే ఒకటి కాదు పంట, 2 పంటలు ఇచ్చు, 3 పంటలు కూడా ఇచ్చు. అన్ని నీళ్లు పైనుంచి వచ్చే నీళ్లు, వర్షధారాల నుంచి వచ్చే నీళ్లు ఆ గోదావరిలోకి వచ్చి మనం అడ్డుకట్ట వేయకపోవడం వల్ల, దాన్ని అడ్డుగా ఏమీ పెట్టలేకపోవడం వల్ల వచ్చే నీళ్లు వచ్చినట్టు వెళ్ళి సముద్రంలో కలిసిపోతున్నాయి. ఆ నీళ్ళని మనం ఒక రిజర్వ్ చేసుకొని ఒక ఆనకట్ట కట్టుకొని ఒక డ్యామ్ కట్టుకుంటే ఆ నీళ్ళని అలా ఆపగలిగితే ఆ నీళ్ళని మనం ఆపగలిగితే, ఆ నీళ్ళని మనం ఏం చేస్తామంటే దానికి అడ్డంగా వాలు కట్టుకుంటే ఆ నీళ్ళని రెండు, ఒక లెఫ్ట్ కెనాలు ఒక రైట్ కెనాల్ అని రెండు రకాలు ఉంటాయి. ఆ నీళ్ళను రెండు వైపులకు మళ్ళిస్తే ఒక పక్క విశాఖపట్నం ఒక 3 లక్షల ఎకరాలకి సాగునీళ్ళు ఇవ్వచ్చు, తాగునీళ్ళు ఇవ్వచ్చు, కర్మాగారాలకి పరిశ్రమలకు కూడా మనం నీళ్ళు ఇవ్వచ్చు. ఇటు నుంచి ఇటు కృష్ణాకు పంపించవచ్చు, కృష్ణాకు కూడా కొన్ని లక్షల నీళ్ళని పంపించవచ్చు. అంటే నీళ్లు ఎక్కువగా ఉన్నటువంటి గోదావరి నుంచి నీళ్లు తక్కువగా ఉండే కృష్ణాలో పంపించి ఆ నీళ్ళని ప్రజలకి పంచడం. కాకపోతే ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే, ఇది చిన్న విషయమే కదా, చేయొచ్చు కదా అంటే ఏమీ లేదండి. ఈ గోదావరి నీళ్ళు ఏవైతే వెళ్ళిపోతున్నాయో ఆ నీళ్ళకి అడ్డంగా ఒక డ్యామ్ కట్టాలి. ఆ డ్యామ్ కట్టాలంటే అది చాలా దూరం లోతు, అంటే బంకమట్టి, ఇసుక, అంటే గట్టి గట్టి ఏదైతే మనం దృఢంగా ఉండే నేల ఉంటుంది కదా, ఆ నేల చాలా లోతులో ఉంది. అక్కడికి వెళ్ళి ఆ భూమి మీద మనం గోడ కట్టాల, ఆనకట్ట కట్టాల. ఇప్పుడు దాని మీద కట్టాలంటే అవ్వదు కదా. అప్పుడు ఏం చేయాలంటే అది అవ్వదు కాబట్టి ఇలా వెళ్తున్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో వృధాగా దానికి డయాఫామ్ వాల్ అని ఒకటి కట్టి ఆ నీళ్ళని ఇటు మరల్చి ఇక్కడ ఆనకట్ట కట్టాల. ఇటు వెళ్తున్న నీళ్ళకి అడ్డుగా ఒక గోడ కట్టి ఇట తిప్పి నీళ్ళని ఇక్కడ ఒక ఆనకట్ట కట్టాల. అంటే ఇది పూర్తి చేసి ఆ నీళ్ళకి ఆనకట్ట కట్టి దానికి గేట్లు పెట్టి చేయాలా, రెండు పక్కల రెండు కెనాలు కట్టాలా. ఇది అర్థం కాకపోవడానికి ఏముంది ఇట్లా అర్థం కాకపోవడం? ఇటు పోయిన నీళ్ళు ఇటు ఆపినాం, ఆ నీళ్ళు ఎటు తిప్పినాం, ఈ ఆనకట్ట కట్టాం, గేట్లు ఎత్తినాం, నీళ్లు పోయినాయి, కృష్ణాకి ఇట పోయినాయి, ఇట పోయినాయి. ఇంక ఇట్లా ఆలోచించడానికి ఏముంది, అర్థం కాకపోవడానికి ఏముంది? డబ్బులు సరిపోవట్లేదు అనే దానికి ఓకే, రాష్ట్ర బడ్జెట్ ఎలా ఉందో మనకు తెలుసు, తెలియకపోవచ్చు. కాబట్టి ఫైనల్గా కోరుకునేది ఏంటంటే, ఇక్కడ రాష్ట్రం రావణ కష్టంలో ఆయన ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా వరకు చైతన్యం అవ్వాలా. వీళ్ళందరూ ఆగడాలు కూడా అతి తక్కువ సమయంలోనే మూసేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది నేను చెప్పాలనుకుంటుంది. ఏటు విజయసాయి రెడ్డి మర్యాదగా వెళ్ళి ప్రజాస్వామ్యంలో ఉండవు కాబట్టి DNA test చేయించుకోవాలా. రెండోది అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రావాలా. ఇవి రెండు రాగలిగితే ఎంతో కొంత మిమ్మల్ని జనాలు విశ్వసిస్తారు. రెండు నేను కూడా చెప్తాను, 2029లో నాకు తెలిసే why not 175 కూటమి. ఈరోజు చెప్తున్నాను నేను ధైర్యంగా, మీరు చేసే ప్రయత్నాలు, మీరు చేసే చేష్టలు ఇదే విధంగా ఉంటే why not 175 రెండు ఇచ్చాడు, 1 1 మధ్యలో మైనస్ కొడితే 0, ఇంతటితో కథం.
మీ జిల్లావాసి డిఎన్ఏ టెస్ట్ అన్నారు.
అడగండి అన్న, మీరు అడగండి, అడగండి.
మీరు ఫ్రేమ్లో పడతారు.
మీ జిల్లావాసి
నా ఫ్రేమ్లో వస్తారన్నా, ఫ్రేమ్లో వస్తారు అందరూ, అందరూ ఫ్రేమ్లో వస్తారు, ఫ్రేమ్లో వస్తున్నారు, అందరూ వస్తున్నారు. ఇటు వచ్చి అందరూ, ఇటు వచ్చి అందరూ. ఫీల్డ్లో ఉన్నా బా, నువ్వే భయ్యా, ఫీల్డ్లో ఉన్నా భయ్యా. ఓకే రెడీ అన్న.
సో మీ జిల్లావాసి
ఫీల్డ్లో ఉన్నా.
ఒకసారి చూడండి, సైలెన్స్ అన్న,
అటు
సైలెన్స్ ఉండాలా?
మీ జిల్లావాసి అటు డిఎన్ఏ టెస్ట్లకు కావచ్చు, మిగతా దేనికి ఒప్పుకోవట్లేదు, ప్రమాణం అయితే చేస్తారంటున్నారు. మరి మీకు కూడా బాధ్యత ఉంది మీ జిల్లావాసి కాబట్టి మీరు వెళ్ళి పర్సనల్గా ఆయన కలిసి డిఎన్ఏ టెస్ట్ ఒప్పించే అవకాశం ఉంది.
ఏడు మా ఇద్దరికి ఏదైనా ఉందనా? పర్సనల్గా చెప్పలేదనా, ప్రజాస్వామ్యంలో ఉన్నాడు. అది పెద్ద ఇష్యూ అయింది, వైరల్ అయిపోయింది. 100% ఆయన ఏమంటున్నా అంటే, నేను ఇంతవరకు ఆవిడ దగ్గర నేను డైవర్స్ తీసుకోలేదండి, రేపు ఏదన్నా బిడ్డ పుడితే రేపు నాకు పుట్టాడని చెప్పేసి నా ఆస్తుల భాగానికి వస్తారు, నాకు భయంగా ఉంది. కాబట్టి తను ఎవరు పుట్టారు చెప్పేస్తే నేను ఈ ఇష్యూ తీసుకుని డైవర్స్ తీసుకుని వెళ్ళిపోతానని చెప్తున్నాడు. నాకు ఆస్తులు అంతస్తులు ఏం వద్దు వద్దు అంటున్నాడు. ఇంకో మధ్యలో ఒక మాట చెప్పాలా, ఇప్పుడు 2,60,00,000 2,50,00,000 పెట్టి ఆవిడ ఒక విల్లా కొనుక్కునింది. 100% విల్లా కొనుక్కుంది, ఆధారాలతో సహా పట్టుబడింది. ఆయనే చెప్తున్నాడు, నేను 1,60,00,000 పెట్టుకొని బ్యాగు పట్టుకొని వచ్చాను, నాకు ఇద్దరు కూతురు పుట్టారు కాబట్టి నాకు ఆయన చెప్పేశాడు, ఒప్పుకునేశాడు. రేపు కేసు వస్తే ఆయన కూడా జైలుకి వెళ్తారు, వేరే విషయం. 1,60,00,000 బ్లాక్ మనీ విజయసాయి రెడ్డి ఇస్తే మొగుడు తీసుకెళ్ళి ఇచ్చాడు. అందులో 60 లక్షలు సతీమణి సునంద గారు ఇచ్చారంట. ఆయన ఒప్పుకుంటున్నాడు. విజయసాయిరెడ్డి ఇంట్లో 60 లక్షల రూపాయలు బ్లాక్ మనీ మదన్ మోహన్ గారికి ఇచ్చారంట. ఇది ఒక కేసు తేలాల. ఇది ఇప్పుడు ఏంటంటే ఎవరు ఎవరికి పుట్టారు, ఏ పిల్ల పుట్టి ఈ కాదు ఇప్పుడు ముఖ్యం. ఇందులో తేలాల్సిన నిజాలు ఏంటంటే 1,60,00,000 రూపాయల బ్లాక్ మనీ విజయసాయిరెడ్డి ఎందుకు ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు, ఎవరి ద్వారా ఇచ్చాడు ఒకటి కావాలి. 3 కోట్ల రూపాయల విల్లా ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి శాంతి గారు ఎలా సంపాదించారో చెప్పాలి. ఇది చూసిన తర్వాత వెంటనే కేసు బుక్ చేసి ఈ శాంతి అనే ఒక వ్యక్తి, శాంతి గారు, మనం ఇంకా ప్రూవ్ లేదు కానీ మనం తప్పు మాట్లాడకూడదు, ఎన్ని ఎండోమెంట్ భూముల మీద సంతకాలు పెట్టిందో, ఎన్ని కబ్జాలు చేశారు, ఎన్ని చేశారన్నది కూడా దీని ద్వారా బయటికి రావాలని కోరుకుంటున్నా. అదే ఆయనకే ఆయన వస్తాడు, లేకపోతే చర్యలు తీసుకుంటారు.
కాదు, విజయసాయి రెడ్డి కాకుండా ఒక అనామకుడి పేరు వచ్చింటే ఇంత జరిగేది ఇష్యూ? ఇది
ఒక అనామకుడు
అయి ఉంటే.
ఒక అనామకుడి పేరు వచ్చింటే ఇంత ఇష్యూ జరిగేదా ఇది?
విఐపి కాకుండా.
విజయసాయి రెడ్డి కాకుండా వేరే అలా ఒకడు వస్తే
ఇప్పుడు ఒకటన్నా, ఇప్పుడు ఒక అనామకుడు అనుకో, అంత ప్రెస్ ఉండదు. ఇప్పుడు కోర్టులో చాలా కేసులు ఉన్నాయి, ఫ్యామిలీ కేసులు ఉన్నాయి, సివిల్ ఉన్నాయి, క్రైములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు ఎవరిని తీసుకెళ్ళి మైకి పెడతారు? మీరు
చాలా
అంటే మీరే చెప్పండి, మీరు మైకి తీసుకెళ్ళి మీరు ఎంత ఆసక్తంగా ఉందా ఎంత ఆనందంగానే చూస్తారు అంతే. ఓ ప్రెస్ వచ్చిందంటే దేనికి వస్తుంది, అందులో విషయం ఉందనే దానికన్నా వివరణ ఇచ్చేవాడు ఎవడని ఉంటుంది అంతే. ఇంకోటి విచ్చలవిడిగా రోడ్డు మీద పడాలి, లేదంటే అది భావోద్వేగానికి లోని పెద్దదవ్వాలి. అది లేనప్పుడు నేను అదే అంటున్నా, ఇప్పుడు కెమెరా అనేది అన్ని చోట్ల పెట్టాలని మనకే ఉంటుంది, అది వెలుగులోకి ఎంతవరకు వచ్చింది. ఇప్పుడు ఉందనా, నాకు రేపు కేసు వస్తే నీకే ఫోన్ చేస్తా, వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, తప్పే ఉంది అందులో.
మన కెమెరా
అతను చూడు, ప్రజలు వేరు, ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి వేరు. ఒక ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి నియోజకవర్గంలో 2 లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయి. అంటే 2 లక్షల మంది అతను ఎంచుకున్నట్టే. అపోజిషన్కి వేసినా పొజిషన్కి వేసినా 2 లక్షల మందికి అతను బాధ్యుడే. అలాంటి ఒక రాజ్యసభ సభ్యుడు ఢిల్లీలో పార్లమెంట్లో ఎగువ సభలో కూర్చున్న ఒక వ్యక్తి ఎలాంటి అలిగేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అతను సమాధానం చెప్పి తీరాలి. ఎవడైనా చెప్పాలి. ఎవరి శక్తి కొలది, ఎవరు హుందా కొలది. కొంతమంది బయటపడరు, కొంతమంది బయటపడతారు. అతను రాజ్యసభ సభ్యుడు కాబట్టి అతను ప్రజల చేత పైన ఉన్నాడు కాబట్టి ఆ ప్రజలకు సమాధానం చెప్పి తీరాలి. ఇప్పుడు ఒక కుటుంబం చేత ఎన్నుకున్నోడైతే ఆ కుటుంబం పెద్దగా సమాధానం చెప్పాలి.
వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు బూతుల ప్రవాహం ఏ విధంగా పడింది మనం చూసాం.
అవును.
సో ఈయన రాజ్యసభ సభ్యుడే ఉండి అంటే మీడియా ప్రతినిధులపై పుట్టుక మీదే ఆయన చేసిన వ్యాఖ్యలు కొంత దుమారాన్ని అయితే లేపాయి. సో ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆ విధంగా మాట్లాడితే అంతవరకు
అన్నా నేను ఒకటి చెప్తాను, నా చిన్నప్పుడు సినిమాల్లో చూసినా బయట చూసినా ఒక 2 డైలాగులు వినేవాడిని. మనిషికి కావాల్సింది అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చు, రెండోది డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చు. ఫస్ట్ది కోల్పోయినా రెండోది వాళ్ళ దగ్గర లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. డబ్బుతో కాంది ఏదీ లేదు అన్న రెండో సామెతను వాళ్ళు తీసుకున్నారు. ఏంటంటే ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఎలా బతికారంటే, యమదొంగ సినిమాలో ప్రియమణి గారిని కాపాడడానికి జూనియర్ ఎన్టీఆర్ గారికి వచ్చేటప్పుడు పందులు బలిసినట్టు బలుసుంటారు చూడాలి, ఒక 5 మంది ఉంటారు, గుర్తుందా మీకు? పాప ప్రియమణి గారిని అల్లాడిస్తుంటారు 5 మంది, జయప్రకాష్ రెడ్డి గారు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారికి వచ్చి బెల్ట్ తీసుకుని కొడుతుంటాడు. 5 మందిలో వీళ్ళు ఒకటే, ఆ పేరు నాని, కొడాలి నాని కావచ్చు, మా అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఈ అంబటి రాంబాబు కావచ్చు, పందులు బలిసినట్టు బలిశారు. ఆంధ్రప్రదేశ్ డబ్బులు తిని పందులు బలిసినట్టు బలిసినారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ లాగా, జూనియర్ ఎన్టీఆర్ గారి లాగా ఇప్పుడు అసలు సిసలైన మనిషి వచ్చాడు. వాళ్ళకి ఏం చేస్తున్నామో తెలియనటువంటి ఆలోచనలో ఇప్పుడు ఎవరో పాపం ఒక అతను అన్నాడు, రే ఏందిరా నీకు నాకు ఉన్నట్టే అంటున్నాడు, అదిరా అంటున్నాడు, ఇదిరా అంటున్నాడు. మగాని నేను ఒకటే అంటున్నా, వాళ్ళు నిన్ను చాలా సభ్యతంగా చాలా మాట్లాడారు, చాలా మంచిగా క్వశ్చన్లు అడుగుతున్నారు. నీ ఆక్రోశం ఎవరి మీద ఎలగక్కాలి? వాళ్ళ చెప్పాల్సిన సమాధానం చెప్పి నీలో నువ్వు మాట్లాడుకొని నువ్వు ఏం చేయాలో అది చేయాలి తప్ప నన్ను ప్రశ్నించకూడదు, నన్ను ఎవరూ ప్రశ్నించకూడదు. అదే విజయసాయి రెడ్డి ఇన్ని మైకులు పెట్టుకొని ఏ రోజైనా మాట్లాడినాడా? ఎప్పుడు చూసినా సాక్షి పెట్టుకోవడం, సాక్షిలో పొరపాటు మాడితే ఆయన ఎడిటింగ్ చేసుకోవడం, ఎంత బాగుందో ఆయన విజులు కొట్టుకుని అందులో ఎట్టేవాడు. అందులో కూడా మనం బాధపడాల్సింది ప్రెస్లో కొంతమంది కూడా అదేదో అంటే తెగనవేరు. యూనిటీ మీలో మిస్ అయితే మీరు కూడా అందరికీ చీప్ అవ్వడం అనేది చాలా చిన్న విషయమే, మనమే సంకనాకిపోతాం.
ఈరోజు శ్రీరెడ్డి మీద కేసు బుక్ చేశారు కర్నూలు జిల్లా.
ఎన్ని చేయలేదా
కానీ ఈసారి యాక్షన్ ఉంటుందా లేకుంటే?
అన్న? నెల 10 రోజులే ఇల్లు వేయను, పేడ తెచ్చుకున్నాను, నీళ్ళలో కలిపిను, కింద జల్లాలా, ముగ్గేయాలా. ఇంకోటి మనకు రాజధాని లేదు, ఇంకోటి డెవలప్మెంట్ అసలు లేదు, డెవలప్మెంట్ అసలు లేదు. ఇప్పుడు దాన్ని లోపలికి వెళ్ళి లోతుగా చూడాలా, ఏది పోయిందో ఎత్తుక్కోవాలా, ఎంత అప్పు తెచ్చినాడో తెలియాలా, ఈ అప్పులు తీర్చడానికి నిందలేసుకోవాలా. ఇప్పుడు వెంటనే దుష్టుల్ని సంహారం జరగాల, ఒక పక్క ఇది చేయాలా, ఒక పక్క పరిశ్రమలు తేవాలా, ఇంకో పక్క ఈ పరిశ్రమలు చెడగొడతామని చెప్పేసి ఇలాంటివి దౌర్భాగ్యంగా చేస్తున్నాడు కావాలనే. పరిశ్రమలు వస్తే ఎక్కడెక్కడ ఎదుగుదల ఉండదేమో, ఈ విధంగా నరుక్కుంటున్నారు. రేపు ఏదైనా సమ్మెలు జరిగిందంటే మన కార్మిక పరిశ్రమ పడిపోయిందంటే, పరిశ్రమ అంటే 10 మంది పనిచేస్తారు, నా ఒక పరిశ్రమ వస్తుంది, IT పరిశ్రమ. ఈ విధంగా నరుక్కుంటా సమ్మెలు చేసుకుంటా ఉంటే లక్షల కోట్లు పెట్టుబడి పెట్టి లక్షలు సంపాదించాలనుకున్న ఏ పరిశ్రమ మూతపడిందంటే ఆ పరువు పోద్దనుకుంటారు. ఇలా అసభ్యంగా ఇలా మైలేజ్ తగ్గిస్తూ ఉంటే ఏం జరుగుతుంది మీకు తెలియదు ఏముంది? కాబట్టి పరిశ్రమలు మీరు నమ్మరు, కానీ వాళ్ళు నిజంగా చాలా దృఢమైన సంకల్పంతో ఉన్నారు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. వాస్తవంగా నాకు తెలిసింది చెప్తాను, నేను పార్టీ సభ్యుని కాదు. వాళ్ళు పరిశ్రమలు తెస్తున్నారు, మంచి మంచి పరిశ్రమలు. ఈ విధంగా ఈ పనులు చేయడం వల్ల కొంచెం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నేను అందుకే అంటున్నా, ప్రజలు ఉత్తేజితమయ్యి తల్లిదండ్రులకు ప్రతిరోజు మనం చెప్తానే ఉండాలి.
అధికారంలోకి వచ్చి 30 రోజులు అవుతుంది, 30 మర్డర్లు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. ఇది లోకేష్ గారు రెడ్ బుక్లో ఉన్న స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుందని చెప్పి వినిపిస్తుంది.
రెడ్ బుక్ అంటే ఏందన్నా?
ఎర్ర పుస్తకం.
ఎర్ర పుస్తకం. ఎర్ర పుస్తకం అంటే ఏందన్నా? దానికి చెప్పలే సమాధానం. ఏదో పెద్ద ఈయన కాబట్టి సాధించాడు ఎర్ర పుస్తకం. రెడ్ బుక్ అంటే ఏంటంటేనమ్మా, రెడ్ బుక్ అంటే ఏంటంటే ఏముంటుంది, ఎవడైతే తప్పు చేశాడో లా ప్రకారం బయలా వాళ్ళని కేసులు పెట్టి, కేసులు పెట్టంటే ఏదో తోసి కాదు, ఏ తప్పు చేస్తారో ఆ తప్పుని వెలికి తీసి వాళ్ళకి శిక్షించడం.
కానీ చట్ట ప్రకారం జరగట్లేదు.
అంటే సోషల్ మీడియాలో ఇప్పటి వరకు మనం చూస్తుంది ఏంటంటే, ప్రభుత్వం వచ్చి ఇంకా నెల 15 రోజులు అవలా, కానీ క్రైమ్ రేట్ ఎక్కువ పెరిగిపోయింది ఆంధ్రప్రదేశ్లో, గల్లీ గల్లీలో మర్డర్లు జరిగిపోతున్నాయి కానీ ఇలాంటి ప్రాపకాండ ఎక్కువ జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం ఉందంటారు?
నేను ఒకటి చెప్తున్నానండి, చనిపోయే ప్రతి వ్యక్తి వెనక జగన్మోహన్ రెడ్డి రాక్షసత్వం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గంజాయి ఇచ్చి మనుషులు చంపించేసి అతనే వచ్చి పరామర్శిస్తాడు. ఎప్పటి వరకు జరిగిన వినాలా, ఎక్కడ వరకు అడగ వినాలా, నాది ఇటు వచ్చి అందరం కలిసి మాట్లాడదాం. వాడు చెప్తున్నా, నా మాట నమ్మండి, ఎప్పటి వరకు జరిగిన ప్రతి హత్యలో జగన్మోహన్ రెడ్డి రాక్షసత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఉంది.
చెప్పండి
జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళ ప్రాణాల్ని బలి తీయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. మనం 2 గ్లాసులు తాగితేనే పిల్లల దగ్గర చెప్తూ కొట్టించుకుంటాం, ఏం మాట్లాడో మనకే అర్థం కాదు. అలాంటిది గంజాయి తాగితే వాడు ఏం ప్రవర్తిస్తాడో, వాడు ఎలా ప్రదర్శిస్తాడో మనం 4 రోజులు ఉంటుందంట ఒక గంజాయి తాగితే, అంత వేసుకుంటే నోట్లో. అలాంటిది కత్తితో నరకుతున్నా కూడా బాధ భయం ఉండదు. ఆ రక్తం చూస్తే మన కళ్ళు తిరగవు, మనం ఏదో పబ్జీ ఆడినట్టు ఏదో ర్యాపిడ్ ఫైర్ ఆడినట్టే ఉంటుందంట. అది నాకు కూడా తెలియదు, నేను ఇప్పుడు తాగలేదు.
ఆర్పి, మీరు
జాతీయ స్థాయిలో ఇది తీసుకొని పోవడానికి రేపు ఢిల్లీలో కూడా ధర్నా చేస్తున్నారు
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
నేను కూడా చెప్తా, ఢిల్లీ మా నాయంది మా చిన్న అయింది, నాది అయిపోద్ది. అదే మాటలు 100 చెప్తా. నా why not 175 అన్నాడు. ఏదే యాడికి పోయినాడు? ఏమయ్యా 175 సీట్లలో by 10 equal to 17.5 equal to 18 seats ఉండాలా. 10% సీట్లు మనం గెలిస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. అది రాజ్యాంగంలో ఏ చిన్నపిల్లడు అడిగినా చెప్తాడు. నాకు ప్రతిపక్ష హోదా కావాలని ఏడుస్తాడు కింద పడి. చాక్లెట్లు అడుగు.
రెండో బలమైన పార్టీ కాబట్టి నాకు ఇవ్వాలి అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అవునబ్బా, రెండో బలమైన పార్టీ అంటే సీఎం పదవే తీసుకో. చంద్రబాబు నాయుడు గారు ఇంకేదైనా కుప్పంకు పోయి ఏదైనా పాపము ఏదైనా చిన్న పని చేసుకుంటాడు. ఏమయ్యా అలాంటప్పుడు ఎన్నికలు పెట్టడం ఎందుకు, ఎలక్షన్లు పెట్టడం ఎందుకు, క్యాంపెయిన్ చేయడం ఎందుకు, పాటలు కొట్టించి జబ్బుకు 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 జగనన్న జగనన్న జగమంతా ఎందుకు పెట్టాలా? బలమైన పార్టీ అయితే నువ్వే ప్రెస్ మీట్ పెట్టుకొని, నువ్వే ఒక అసెంబ్లీ కట్టుకో, నువ్వే మీ వాళ్ళు పెట్టుకొని డబ్బులు వేసుకొని కొట్టుకో.
ఆర్పి
ప్రతిపక్ష హోదా అంటే బై 10 10% సీట్లు ఉంటేనే వస్తారు. అతనికి వచ్చిన 11 సీట్లకి కనీసం తెలంగాణ అసెంబ్లీలకు కూడా ప్రతిపక్ష హోదా లేదు అతనికి.
నిన్న కారులో వినకుండా జగన్ గారు వెళ్తున్నప్పుడు కారు దిగి అక్కడ ఉన్న ప్రజలందరికీ ఆయన సంబంధించినట్టుగా అభివాదం తెలిపారు. దాన్ని మీరు వెకిలిగా ప్రతిసారి ఎట్లా ఎట్లా ఎందుకు అంటున్నారు? దీనికి మీ సమాధానం మీరు అన్నారు.
ఎవరు వెకిలిగా అన్నారు? అతను వెకిలిగా చేశాడు కాబట్టి నేను వెకిల్ అన్నా.
ఆయన అదే ఎప్పటి నుంచో ఆయన వెకిలి.
ఇప్పుడు నీ పేరు ఏంది?
నా పేరు గోపి.
నేను గోపి అనే పిలుస్తా. అతను వెహికల్ చేస్తాడు చేశాడు కాబట్టి నేను వెహికల్ చేస్తానే అంట, దానికి ఇంకో పేరు లేదు.
అంటే ఆయన స్టార్టింగ్ నుంచి అలానే చేస్తున్నారు, మీరు వెకిలిగా చేస్తున్నారు దాన్ని.
నేనేను అలానే చేస్తాను. ఒక మనిషి గురించి విమర్శించేటప్పుడు, ఒక మనిషి గురించి పరామర్శించేటప్పుడు ఒక మాట మాట్లాడుతున్నా. అదే చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని మాట్లాడలేదా? ఆయన శరీరం గురించి మాట్లాడలేదా? అప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కావచ్చు, భువనేశ్వర్ గారి గురించి ఆ రోజు మాట్లాడుతుంటే మీ నోరు ఏమైపోయింది? నేను ఈరోజు ఆయన చేసే విధానాన్ని చూపిస్తే రక్తం మరిగిపోతుంది. ఆ రోజు భువనేశ్వర్ గారిని పట్టుకుని నిండు సభలో ఒక ఆడ మనిషిని సంస్కారంగా మాట్లాడిన వ్యక్తులు ఆ రోజు వల్లభనేని వంశీ మాట్లాడిన మాటలు నా నోటుకుండా చెప్పాలా? ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఒక బాడీ ఇలా చేస్తాడంటేనే రక్తం మరిగిపోతున్నప్పుడు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు ఆ రోజు? జగన్మోహన్ రెడ్డి ముందాగావా? ఆంధ్రప్రదేశ్కు ముందే పడుకున్నావా ఏంది? రాయపోటు అరుణ్ గారి గురించి వర్రా రవీంద్ర రెడ్డి పెట్టిన కామెంట్లు చూపిస్తా, వాడికి సమాధానం చెప్పు. రా, నా పక్కన కూర్చో, ఇద్దరం కూర్చున్నాం.
కూర్చుందాం.
శ్రీరెడ్డి పెట్టిన బూతులు నీకు నేను వినిపిస్తా. నువ్వు జస్ట్ నేను ఎలా అంటేనే నీ ఫీల్ అయిపోయినప్పుడు ఆడ మనిషిని అవయవాల గురించి, ఎస్పెషల్లీ రొమాన్స్ గురించి నేను ఇట్టంటే వచ్చిందా? రా నేను చూపిస్తా. నువ్వు నేషనల్ మీడియాని తీసుకొస్తావు, నువ్వు నాతో ఎదురుగా కూర్చో, నేను మాట్లాడడానికి ఒక్కదాని సమాధానం చెప్పు నాకు చూద్దాం. బాడీ షేములు నీకు బొళ్ళు రండి సార్, బొళ్ళు వచ్చింది, గంట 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 కూర్చోలేవు నువ్వు, ముసల్లా కొడక.
ఆర్పి
మళ్ళీ రిపీట్ చేస్తాను.
అన్న వినండి సార్, ఏం తప్పే జరిగింది తెలియాలి కదా ప్రజలకి. ఆయన అడిగాడు, నేను సమాధానం ఇవ్వాలిగా, నేను తప్పించుకుని వెళ్ళాల్సిన అవసరం. అవి ఏమన్నా మామూలు బూతులు ఈ రోజు కాదండి, రేపైనా ఇవే మాట్లాడతారు అసెంబ్లీలో వాళ్ళు. ఈ రోజుతో ఆగిపోతుంది, వెన్నుపోటు పొడిచాడు, గుండెపోటు, ఈ రోజుతో ఇవి ఆగవు. నన్ను అడిగాడు కాబట్టి నేను ప్రశ్నిస్తుండా. చంద్రబాబు నాయుడు గారిని వయసు తారతమ్యాలు లేకుండా ఎన్ని బూతులు మాట్లాడినారో, పవన్ కళ్యాణ్ గారి గురించి 3 పెళ్ళిళ్ళు మాట్లాడుతుంటే ఏమైపోయింది? 3 పెళ్ళిళ్ళు సభ్య సమాజంలో ఆయనకు నచ్చల, విడాకులు తీసుకున్నాడు, బయల్లా లాయర్ని పెట్టుకున్నాడు, వాళ్ళు వాళ్ళు పడ్డారు, వాళ్ళు ఏదో పెళ్లి చేసుకున్నారు, పిల్లకాయలు కనుక్కున్నారు. ఏదో బుల్లెట్ తగులుతుంటే హీరోకి చివరిలో నొక్కుతుంటారు చూడు, అక్కడ నొక్కితేనే హీరో కింద పడుతుంటాడు. ఈరోజు ఏమైంది? ప్రెషర్ కుక్కర్ పేలింది, పవన్ కళ్యాణ్ గారికి 100% వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గంజాయిని ప్రేరేపించే ఈరోజు ఈ విధంగా జరుగుతున్నాయి. నేను ఎప్పుడూ ప్రెస్లో ఎవ్వరు ఏ సమాధానం అడిగినా నేను నిలబడే చెప్తా, నాకు తెలియదు అనేది అంటే ఏది ఉండదు. మీరు ఏదైనా అడగండి. జగన్మోహన్ రెడ్డి అన్నారు, జగన్మోహన్ శ్రీరెడ్డి నన్ను అనిందయ్యా, మా ఇంట్లో ఆడోళ్ళు అనిందయ్యా. నేనేమన్నాను? వేమిరెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడితే ప్రసన్న కుమార్ రెడ్డి నేను మాట్లాడినా.
ఇప్పటికి ఎవరు గుర్తించట్లేదంట శ్రీరెడ్డిని. ఏమన్నా మీరు గుర్తించే అవకాశం ఉందా?
ఎవరు దేనికి గుర్తించాల్సిన సమయంలో అధికారంలో ఉన్నారు.
ఎట్లా వాళ్ళు గుర్తించట్లేదంటే?
ఇప్పుడు పోయిన తర్వాత ఏమిస్తారు?
ఆర్పి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా అని చెప్పి మీరు క్వశ్చన్ చేశారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, అసెంబ్లీకి వస్తాను, ఈ సమావేశాల్లో నిరసన తెలుపుతా ఈ హత్య రాజకీయాల మీద అన్నారు. మీరు అడిగిన దానికి క్లారిటీ వచ్చింది.
Okay done. ఈ హత్య రాజకీయాల మీద నేను అసెంబ్లీకి వచ్చి నిరసన చేస్తా అంటున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒకవేళ జగన్ గారు అసెంబ్లీకి వస్తే ఏం చేస్తారు?
అసెంబ్లీకి వచ్చి ఏం చేస్తాం?
మీరే చేస్తారు.
ఫస్ట్ దిష్టి తీస్తాం, ఒక పాట ప్రిపేర్ చేయించి గురుగారు వస్తుంటే ముందర క్యాంపెయిన్ పెట్టి సీఎం సీట్లు ఆయన కూర్చోబెట్టి చంద్రబాబు గారు మేమంతా ఒక పక్కన కూర్చొని నీ అసెంబ్లీ నీదే నువ్వే తీసుకో అంటాం. ఏం చేస్తావు? వచ్చి కూర్చుంటాడు, సభ జరుగుతూ ఉంటుంది, ఎవరి ప్రశ్నలు వాళ్ళు స్పీకర్ గారి ముందు మాట్లాడుతూ ఉంటారు, ఆయన ప్రశ్నలు ఆయన సంధిస్తారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏం చేశారు? అదే చేస్తారు. అసెంబ్లీకి ఒక కట్టుబాటు ఉంటుంది, ఎవరి సమయం వాళ్ళకి ఇస్తారు, ఆయన ప్రతిపక్ష హోదా లేదు
జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే అవకాశం ఇస్తారంటారా వస్తే?
అలా వాడు చెప్తా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అతను ఒక సర్వసాధారణమైనటువంటి ఎమ్మెల్యే, అలా సర్వసాధారణమైనటువంటి శాసనసభ్యుడు అతను. దానికి ఎంత ప్రియారిటీ ఉంటుందో అదే ఇస్తారు 100%.
అంటే లాస్ట్ టైం.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఎట్టుంది? వస్తే కొట్టేస్తారా, వస్తే తిట్టేస్తారా? అది అసెంబ్లీ. జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న తొత్తు వల్లభనేని వంశీలాగా మేము బిహేవ్ చెయ్యం. ఆయన ఏం చేసి ఆయన కూడా ప్రశ్నించమను, మీరు ఇది చెప్పారు ఇది చేయలేదు, అదే కదా అసెంబ్లీ ఉండేది.
గత ప్రభుత్వంలో ప్రతిపక్షాన్ని పూర్తిగా గొంతు నొక్కే ప్రయత్నం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడనివ్వలేదు, పవన్ మన లోకేష్ గారిని, ఇలాంటి ప్రతిపక్ష నాయకులందరినీ కూడా ఎవరిని మాట్లాడనివ్వలే, వాళ్ళు మండలిలో ఉన్నా సరే అసెంబ్లీలో ఉన్నా సరే.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ పార్టీకి సంబంధించిన ఆయనతో పాటు ఉన్న మిగతా 10 మంది ఎమ్మెల్యేలను కూడా ఇట్లాగే అణగదొక్కే ప్రయత్నం జరుగుతుందా, లేకపోతే వాళ్ళకి మాట్లాడే అవకాశం కల్పిస్తారా?
మీకు ఇగో ఈయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఆ మూలం ఉన్నాడు కాబట్టి ఈ పక్కన మీకు చెప్తున్నా.
అప్పుడు అచ్చెన్నాయుడు గారు వాళ్ళు వీళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాట్లాడనీలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడిస్తారా మాట్లాడినవాడని అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అలిగి వెళ్ళిపోయింది, మీరు 2014 నుంచి 19 దగ్గర ఏమి పోలవరం ప్రాజెక్ట్ చేశాడు అవి అడిగిన దానికి సమాధానం చెప్పలేక కాదు, ఇంట్లో ఆడవాళ్ళని దారుణమైన దారుణమైన మాటలు మాట్లాడుతుంటే తట్టుకోలేక నిండు సభలో ఇంకా ఆడవాళ్ళని అక్కడ ఇంకా మాటలు అనిపించలేక వెళ్ళిపోయినాడు. చట్టసభ అనేది ఎలా జరగాలంటే, అసెంబ్లీ అనేది ఎలా జరుగుతుందంటే వీళ్ళకు సమయం ఇస్తారు, వాళ్ళకో సమయం ఇస్తారు, వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడాలి. అది ఎవరికైనా ఇవ్వాల్సిందే. ఇప్పుడు 11 మంది వచ్చారన్నా, ఈ 164 మంది మాట్లాడుకుంటే ఏముంటుంది? అదే మన చుట్టాల సభ అవుతుంది, చట్టాల సభ ఎందుకు వస్తుంది? అదే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్పేది వీళ్ళు చెప్తారు, వాళ్ళు వినేది వీళ్ళు వెళ్తారు, అన్నిటికీ సమాధానం ఉంటుంది.
ఇప్పుడు ఢిల్లీ వేదికగా ధర్నా చేస్తారంట ఆర్పీ గారు. ఎంపీలు అందరూ, ఎమ్మెల్యేలు, తర్వాత మన ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇవాళ పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో చెప్పారు. బుధవారం రోజు ధర్నా చేస్తాం, అక్కడ రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ కోరాం, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కోరాం, కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కోరాం. ఈ హత్యా రాజకీయాలకు సంబంధించి నెల రోజులు అయినప్పటికీ కూడా కేవలం నెల రోజుల వ్యవధిలోనే 30 హత్యలు జరిగినాయి, 300 వైసీపీ కార్యకర్తల కుటుంబాల మీద దాడులు జరిగాయి. ఇవన్నీ వాళ్ళందరికీ తెలియజేస్తాం అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమంటారు?
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు చూడండి ఒకసారి, సైలెన్స్గా ఉండాలి బాబాయ్, అయిపోయింది ఆగండి. ఇగో ఈ పేపర్ ఒకసారి చూడండి, నువ్వు చెప్పి దానికి చక్కని సందేశం ఇస్తాను నేను కూడా. క్షమించు, నువ్వు అనాలి మీరు అనాలి, ఒక్కోసారి వచ్చేస్తుంటే ప్రేమతో. కనబడుతుందా లేదా ఇదే? ఓకేనా?
Okay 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 okay.
ఇది చూద్దాం. 2019 నుంచి ఈ రికార్డ్స్ నుంచి తీసుకున్నా ఈ చట్టంగా ఉన్నట్టు 2019 నుంచి 2024 మధ్యన జగన్ పాలనలో హత్యలు చూడండి సార్. క్రమ సంఖ్య 1, వివిధ కేటగిరీలు సంఖ్య మూడోది, బీసీ 300 మంది, ఎస్సీ ఎస్టీలు 188 మంది, మైనారిటీ సభ్యులు 11 మంది, మహిళలు 991, పార్టీ కార్యకర్తలు 79, ఎన్నికల కోర్టు సమయంలో హత్యలు 13, ఎన్నికల తర్వాత జరిగిన హత్యలు 6, మొత్తం 1588. ఇది 2019 నుంచి 2024 వరకు కూటమి గెలిచిన చివరిలో కావచ్చు, దాని ముందు వరకు జరిగిన వివిధ రకాల క్యాస్టులు కానీ ఒక క్రమ సంఖ్యలో 1588 హత్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రమంలో జరిగినాయి. నేను ఈరోజు కూర్చొని నేను అనేస్తా, ఢిల్లీ పోతా, మోడీ గారితో మాట్లాడతా అనేది అవుతుందా? నేను జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే, Kiraak RP Jaganmohan Reddy ఇద్దరు ఒకటే.
ఆయన మాజీ సీఎం కదండి.
మరి మీరేం చేశారు?
ఎవరు
సీఎం గారు.
ఇప్పుడు మాజీ సీఎం అయితే మాజీ ఉంటే ఎంత తేడా వస్తుంది తెలుసు నీకు? ఇప్పుడు నేను మాజీ సీఎం అంటున్నాడు అన్న. ఇప్పుడు
ఆర్పీ గారు ఆయన ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యే కాదు కదా.
ఆయన ఒక ప్రజాప్రతినిధి, మీరు సామాన్యులు.
అవును నేను అంటున్నానబ్బా, నా ఆలోచన దృష్టిలో జగన్మోహన్ రెడ్డి నేను ఒకటే. నేను ఏం చేయలేడు, ఆయన ఏం చేయలేడు. ఏమన్నా చేస్తే ఇంకో ప్రెస్ మీట్ పెడతా, నేనే మాట్లాడతా. ఏమీ చేయలేడు, చెత్తకాయలు కూడా రాలవయ్యి. చెప్తున్నాడు కదా, మనిషి చచ్చిపోతే 15,000 ఇచ్చారా, 15,000 ఇచ్చారా, 15,000 ఇచ్చారా? అక్కడ తెలియదు మనిషి వ్యక్తిత్వం ఎలా ఉంది, సైకలాజికల్గా ఎలా ఉంది. గుర్తుపెట్టుకో, ఇంకో 3-4 మంత్స్లో జగన్మోహన్ రెడ్డికి శస్త్రచికిత్స ఎర్రగడ్డలో కావాలి. ఇప్పుడు నుంచే టోకన్ తీసుకుంటే చాలా మంచిది, అందులో నో డౌట్.
సీఎం పదవి ఉండగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా పరదాలు కట్టుకుని అక్కడ చెట్లన్నీ నరికేయటం చేశారు.
అవును అవును.
నిన్న అదేం లేదు, మరి ఎలా వెళ్ళారంటారు?
ఏది
నిన్న వినుకొండ వెళ్ళారు కదా.
సార్ ఇప్పుడు పరదాలో లేవని ఎవరు చెప్పారు మీకు? పరదాల్లో లేకపోతే 10 మంది ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మాట్లాడితే తటకన కోపం ఎందుకు వస్తుంది? కానీ పరదాలు కాదా?
ఓకే
10 మంది ఉన్నారా ఇక్కడ? ఇదిగో ఇవన్నీ ఉండవు, ఇదిగో ఇక్కడ మాహా ఉంది, బిగ్ టీ ఉంది, TV5 ఉంది, ABN ఉంది. మీరు నాతో మాట్లాడుతూ ఉన్నారు, నేను గబగబ గబగబ మీకు చెప్పేసి మీరు నన్ను ప్రశ్నించే లోపల నేను వెళ్ళిపోతే అది పరదాలు కాదా? పరదాల మాట బతకడం కాదా?
అలాగే కిందకి.
అక్కడ పోయినాడు, ఏం మాట్లాడాలా? కాసేపు ఏడవాలి కదా, యాక్టింగ్ అన్నా చేయాలి కదా. పోయిన దానికని యాడ్ చేసినాడా? యాక్టింగ్ అంటే నేనేం తప్పు అన్నోలే, కనీసం పోయిన దానికి మన బాధ వచ్చినా బాధ రాకపోయినా ఎంతో కొంత బాధ రావాలి కదా, అది కూడా చేయలేదు కదా. రాష్ట్రపతి పరిపాలన రాదు. వాడు చెప్తానంటే ఫైనల్గా ఇంత సేపు ఉన్నంత వరకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. ఫైనల్గా ఏంటంటే అతను 2019 నుంచి 2024 వరకు 151 మంది ఎమ్మెల్యేలు, అంటే ఒకరు వెళ్ళిపోయారు, కోటంరెడ్డి సీతారెడ్డి గారు, ఆయన నచ్చక తీసేయండి. ఏ 150 చిల్లర ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ అవినీతి చేశారు, కొన్ని వేల కోట్ల రూపాయలు. వాళ్ళు ఏమనుకున్నారంటే రాబోయేది మనమే, రాబోయే 30 సంవత్సరాలు మనమే అని ఏ తప్పును కూడా కప్పి పెట్టే ప్రయత్నం చేయలేదు, కప్పి పెట్టలేదు, అలా వదిలేశారు, టు బి కంటిన్యూడ్. ఇప్పుడు నేను చెప్తున్నా, ఈ 5 సంవత్సరాల్లో 150 మంది ఎమ్మెల్యేలు జైలుకి వెళ్ళబోతున్నారు బైల్లా. నాకు తెలుసు, నెల్లూరులో నేను చూశాను, వెంకటగిరిలో చూసా, సూర్యాపేట చూసా, కోవూరు చూసా, కావలి చూసా, ఆత్మకూరు చూసా. 150 మంది వెళ్ళబోతా ఉన్నారు. మీరు అడిగిన దానికి ఒకటే, ప్రతి ఒక్కరూ అవినీతి చేశారు వాళ్ళు.
ఇంతకీ ఏ పదవి పోతుంది అసలు?
నాకా
మీ వెనకుంది ఎవరండి?
నేను ఎప్పుడు ఏది అనుకోలేదు, నేను జీవితంలో ఏది అనుకోను, అంటే పోతా ఉంటా.
ఓకే, మీ వెనకుండి నడిపిస్తుంది ఎవరు?
మొన్న చెప్పి వెంకటేశ్వర స్వామిని, ఇంకోసారి ఇంకోసారి చెప్పండి నేను.
ఆర్పి పవన్ కళ్యాణ్ గారికి థ్రెట్ ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ బ్యూరో హెచ్చరించింది. మీరు ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, మీకేమైనా థ్రెట్ వచ్చే అవకాశం ఉందా?
నాకా
ఇంకా ఆగండి, ఆగండి. చెప్పండి.
రెడీ అన్న.
అన్నయ్య అడిగిన క్వశ్చన్ అంటే మళ్ళీ నేను మీకు చెప్పాలి, ఎందుకంటే అరిసేసినారు మధ్యలో.
చెప్పదులే, చెప్పు.
ఏం లేదు సార్, ఏం లేదన్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చి థ్రెట్ ఉంది, మరి నీకు లేదా అన్నాడు. ఆయనకే ఉన్నప్పుడు నాకెందుకు ఉండదు? ఏం స్వామి, అంతమంది బాడీ గార్డులు ఆ విధంగా క్యాడర్ పెట్టుకొని ఆయనకే ఉన్నప్పుడు నాకెందుకు ఉండదు? నన్ను మెడయించి చంపదాం అనుకుంటారు. ఆ దైవ సంకల్పం నా సంకల్పం కాబట్టి బతుకున్నాను అంతే. ఇది 100% కరెక్ట్, అందులో నో డౌట్.
సరే, లాస్ట్గా నిన్న జగ్గిరెడ్డి గారు ఎక్కడెక్కడి నుంచో తిప్పుకొచ్చి చిరంజీవి గారి ఫ్యామిలీ కట్టించారు ఏదో ఒక ఏంటి, ఎక్కడ ప్రపంచంలో ఏది జరిగినా అది చిరంజీవి గారి ఫ్యామిలీకి ఎందుకు తగిలిస్తారు వీళ్ళు?
సంగారెడ్డి నుంచి ఏముందిలేండి, ఇప్పుడు ఒక మనిషి మీద ఇగో ఉండొచ్చు. ఇప్పుడు ఆయన పార్టీ పెట్టి వెళ్ళిపోయినా కూడా ఏమి అంత అజాత శత్రువుగానే ఉన్నాడు తప్ప ఎవరు నా మాట అనేది లేదు. కాబట్టి నా నాలుగు మాటలు మాట్లాడితే తగిలిస్తే బాగుంటుందని ఉద్దేశం అంతే.
జగ్గిరెడ్డి గారు చిరంజీవి గారికి ఏ సంబంధం అసలు?
చిరంజీవికి జగ్గిరెడ్డికి సంబంధం ఏంటి అసలు?
పోసాని గారికి చిరంజీవి గారికి ఏం సంబంధం?
ఇండస్ట్రీ కాబట్టి
శ్రీరెడ్డి చిరంజీవి గారికి ఏం సంబంధం? అనవసరమైన సంబంధాలన్నీ ఆడాడే జరుగుతుంటాయి. ఆడ బీఆర్ఎస్కి టీడీపీ, మన బీఆర్ఎస్కి వైఎస్ఆర్సీపీకి ఏం సంబంధం?
పోసాని గారి కడపడక చాలా రోజులైంది రాజకీయ.
శ్రీరెడ్డి మీద కర్నూలులోనే ఎందుకు కేసు పెట్టారు? శ్రీరెడ్డి మీద కర్నూలులోనే కేసు ఎందుకు పెట్టారు?
వాళ్ళ కడుపు మండింది కాబట్టి వాళ్ళకి.
Right right.
ఇదిగో అన్నా అన్నా చివరిగా అన్నా.
ఏ మళ్ళీ.